బిఐ బ్లూ డ్రైవ్, ముంగట సిల్ టైర్ ఉంది. బీసీ, ముంగటి గ్లాస్ మారింది సార్. Door original. చరిత్య, అక్కడ బిస్కెట్ ప్యాకెట్ ఉంది, దానికి రెండు బిస్కెట్లు అయి తింటుంది. ఇది కూడా సిల్ టైరే ఉంది సార్. డిక్కీ రీప్లేస్ అయింది సార్, డిక్కీ ఒరిజినల్ కాదు. డిక్కీ డోర్ మారింది, డిక్కీ గ్లాసు కూడా మారింది. డిక్కీ లోపల ఎట్లుందో బస్. ఎల్పిజి కమ్ పెట్రోల్ బండి. ఎల్పిజి కిట్, లోపల ఏం డ్యామేజ్ ఏం లేదు, లోపల ఒరిజినల్. స్టెప్నీ టైర్ ఇది. i10 Magna, LPG kit showroom నుంచి ఉంది, ఆల్టరేషన్ కాదు. BC glass original sir, ఇవన్నీ బీసీ ఉంది. వెనక గ్లాస్ మారలే, ఓన్లీ డిక్కీ ఒకటే మారింది. 4 పవర్ విండోస్ ఉన్నాయి. 97,065 కిలోమీటర్లు ఉంది reading. Sony company music system ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది. ఈ బానెట్ లాటు బండికి 4 సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. వదిలే గిదినికై అది తినకపోతే.
Left side chassis okay, left side apron okay. Bonnet కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron okay, right side chassis okay. ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఇంజన్ కూడా ఓకే ఉంది. కానీ లైట్గా ఆయిల్ పదును ఉంది. టాపిట్ కవర్లోకి వెళ్ళి లైట్గా ఆయిల్ లీక్ అవుతుంది. అది ప్రాబ్లం ఏం లేదు. టాపిట్ కవర్ ఒకటి వేపిస్తే సరిపోద్ది. దారా ఇట్రా.
నేను ఒకటి పెట్టినాం ఇట్లాంటిది ఒకటి, కానీ అమ్ముడు పోయింది.
అయిందా? దగ్గరికి రా. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 10th ఫిబ్రవరి 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, AP 28, Rangareddy జిల్లా. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai company i10 Magna blue drive, 1.2 litre petrol engine ఇది. ఇలా ఎల్పిజి కమ్ పెట్రోల్ ఉంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చింది. ఆర్సీ కార్లో కూడా మెన్షన్ చేసిర్రు. 2012 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2012 నాలుగో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2027 నాలుగో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ రిజిస్ట్రేషన్, AP 28, Rangareddy జిల్లా రిజిస్ట్రేషన్. 97,000 రీడింగ్ ఉంది. రీడింగ్ ఒకటి ఇడిచిపెట్టి బండి మొత్తం జెన్యున్. ఒక వెనక డిక్కీ ఒకటి రిప్లేస్ అయింది. మిగతా ఒరిజినల్. ఫ్రంట్ గ్లాసు, డిక్కీ మాత్రమే మారింది. డిక్కీకి ఉన్న గ్లాసు కూడా మారలే. డిక్కీ గ్లాసు కూడా షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే. Hyundai company i10 Magna blue drive, petrol cum LPG ఉంది ఇలా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. Four power windows, power steering ఉన్నాయి. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని నేను ఓపెన్ చేసి చూడలే, ఎందుకంటే దాని మీద కవర్ కప్పు ఉంది కాబట్టి ఓపెన్ చేయలేదు. కస్టమర్ ఎంత ధర?
270.
కస్టమర్ ధర 2,70,000 చెప్తుండు. 2012 నాలుగో నెలలో తయారైంది. 2012 నాలుగో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2027 నాలుగో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 2024 ఐదో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. 97,000 కిలోమీటర్ రీడింగ్ ఉంది. రీడింగ్ ఒకటి ఇడిచిపెట్టి మిగతా అంతా ఒరిజినలే. కస్టమర్ ధర 2,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే మాకు కమిషన్ ఇవ్వాలి. మీరు వాళ్ళకి కాల్ చేసినా మేము ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం, కాన్ఫరెన్స్ కాల్. ఒకవేళ మీరు ఇడికి వస్తే మీ ముంగటనే ఓనర్కి ఫోన్ చేసి మాట్లాడిస్తాం. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే ఓనరే సీసీ పేపర్ తీసిస్తాడు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటే దానికి ఎన్ఓసికి 10,000 ఖర్చు వస్తుంది. అది మీరే పెట్టుకోవాలి. వన్ మంత్ టైం పడుతుంది. వన్ మంత్ అయ్యేదాకా కూడా ఆగాలి. ఎందుకంటే ఇట్లా పోగానే అట్లా ఎన్ఓసి ఇయ్యరు. వన్ మంత్ ఖచ్చితంగా పడుతుంది. దానికి ఎంక్వైరీ ఉంటుంది కాబట్టి వన్ మంత్ పడుతుంది. అప్పుడు మనం ఎన్ఓసి పేపర్ తీసుకొని మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది.
i10 Magna blue drive pure petrol cum LPG ఉంది ఇందులో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. కస్టమర్ ధర 2,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల లెవెల్ కన్నా ఒకళ్ళు కాల్ చేయరి. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.